అందరికీ నమస్కారం. అమ్మకానికి ఓ అమ్మ కావాలి. తాను తిన్న ఇడ్లీ పొట్లం కాగితాలను ఉండలా చుట్టబోతున్న ముక్తాంబ కళ్ళజోడును సవరించి చూసుకుని ఆ ప్రకటన ఉన్న వార్తాపత్రిక కాగితాన్ని మాత్రం తీసి తన పక్క మీద పెట్టి మిగతా చెత్తను డస్ట్బిన్లో పడేసి వాష్ బేసిన్లో చేయి కడుక్కుంది. తీరికగా వచ్చి తన మంచం మీద కూర్చొని మొత్తం ప్రకటన చదివింది. మేమిద్దరం ఉద్యోగస్తులం. మాకు పెద్ద దిక్కుగా ఉంటూ మేమింట్లో లేని సమయంలో మా ఇంటిని పర్యవేక్షిస్తూ ఉండే ఒక అమ్మ కావాలి. ఎవరికైనా తమ తల్లిని పోషించటం భారమైతే ఆ అమ్మను మాకు అమ్మవలసిందిగా కోరుతున్నాము. అయితే ఈ విషయంలో ఆ అమ్మ పరిపూర్ణ అంగీకారంతో మాత్రమే ఆమెను మా కుటుంబంలోనికి చేర్చుకుంటాము అని, భవిష్యత్తులో ఎటువంటి గొడవలు రాకుండా లాయర్ ద్వారా మాత్రమే ఆమెను స్వీకరించగలము అని తెలియపరుస్తున్నాము. ఈ నియమాలకు అంగీకరించిన వారు ఈ దిగువ సెల్ ఫోన్ నెంబర్లను సంప్రదించవలసిందిగా తెలియజేయటమైనది అన్న వాక్యాల కింద సెల్ ఫోన్ నెంబర్స్ ఇవ్వబడ్డాయి. ఏంటి వదినా అంత దీర్ఘంగా చదువుతున్నావు అని అడిగింది పక్క మంచం మీద అప్పుడే నడుం వాల్చిన తాయారమ్మ. ముక్తాంబ ప్రకటన చదివి వినిపించి, ఎంత విడ్డూరంగా ఉందో చూడొదినా, ఈవేళ చదువులు సమాజాన్ని ఎలా మారుస్తున్నాయో చూసావా? నిన్నటి వరకు పిల్లలు లేని దంపతులు గర్భాలు అద్దెకు తీసుకుని ఖర్చంతా వాళ్లే భరించుకుని పిల్లల్ని తీసుకుని వెళ్ళటమే చూశాము. ఈవేళ నవమాసాలు మోసి నానా బాధలు పడి పిల్లల్ని కనిపెంచి పెద్ద చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేసిన అమ్మ కూడా అంగడి సరుకైపోయింది. ఇలా అమ్మని అమ్ముకునేవాళ్ళు కొనుక్కునేవాళ్ళు కూడా ఉంటారన్నమాట లోకంలో అని అంది ముక్తాంబ. పోనీలే వదినా, మనకెందుకు? మన పిల్లలు మనల్ని అమ్ముకోకుండా ఇంకా ఇక్కడ బతకనిస్తున్నారు, అందుకు సంతోషించు. అనవసరమైన ఆలోచనలు మానేసి పడుకో. ఈ వయసులో మనం విశ్రాంతి తీసుకుంటూ కృష్ణ రామ అని అనుకోగలిగితే చాలు. నాకు నిద్ర వస్తుంది, పడుకుంటున్నా, లైట్ తీసేయి, అది ఉంటే నాకు నిద్ర పట్టి చావదు అని అంటూ తిరిగి పడుకుంది. ముక్తాంబ లైట్ తీసేసి మంచం మీద వాలింది. తెలుగు పండితురాలిగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేసి రిటైర్ అయిన తాను అటు నడి వయసులో భర్తను పోగొట్టుకొని ఇటు బిడ్డలు లేక తమ్ముడు కూతుర్ని పెంచి పెద్ద చేసి చదువు చెప్పించి పెళ్లి చేస్తే అల్లుడితో కలిసి తనకు సరైన తిండి పెట్టక తన ఉద్యోగ విరమణ అనంతరం వచ్చిన లక్షలన్నీ తీసేసుకుని తనను హత్య చేయటానికి పథకం రచించినట్లు ఆమెకు తెలియగానే తానే ఆధారాలతో సహా పోలీసులను ఆశ్రయించినప్పుడు వాళ్ళు తనని ఈ వృద్ధాశ్రమంలో చేర్పించి అప్పుడప్పుడు పర్యవేక్షించడం వలన ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతుంది. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి అమ్మా బాగున్నారా అని పలకరించినప్పుడు తన హృదయం మాతృప్రేమతో పొంగిపోతుంది. మీరే లేకుంటే ఈ అమ్మ ఉండేది కాదు బాబు అని తను సమాధానమిచ్చేది. భార్య అనే జీవిత భాగస్వామి రాగానే ఈ కుర్రాళ్ళు ఎందుకు తమ తల్లిదండ్రులను అలక్ష్యం చేస్తున్నారో అర్థం కాదు. ఆమెకు తన తల్లిదండ్రుల గురించి తెలియకపోవచ్చు, కానీ అతనికి తెలుసు కదా వాళ్ళు తనను ఎంత కష్టపడి పెంచారో. కనీస జ్ఞానం లేని పిల్లలు ఈ సమాజంలో తయారయ్యారు కాబట్టే ఈనాడు వృద్ధాశ్రమాల అవసరం వచ్చింది. వాటి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతుంది. పిల్లల పట్ల అవధులు లేని ప్రేమ, వాళ్ళు ఎక్కడున్నా సుఖంగా ఉండాలని అనుకునే ఆత్మత్యాగం తల్లిదండ్రుల వైపు నుంచి కారణాలైతే తెలియని ప్రపంచాన్ని చూడాలని, తామిద్దరూ సంపాదించి అంతులేని సుఖాలను చూడాలని, తాము కోటీశ్వరుల జాబితాలో చేరాలనే అత్యాశ వంటి కారణాలు పిల్లల వైపు నుంచి కలగటమే ముఖ్యమైన కారణం. అయితే బాధ్యతగా వ్యవహరించవలసిన ప్రసార మాధ్యమాలు, వ్యాపార ధోరణిలో మాత్రమే కోకొల్లలుగా వస్తున్నటువంటి చలనచిత్రాలు, పదవిలో ఉన్నంతకాలం తన వారి కోసం మాత్రమే పాటుపడే రాజకీయ పాలన సమాజంపై తీవ్ర ప్రభావం చూపించి సమాజం ఎటుపోతుందో అన్న రీతిలో వ్యవహరించటం చాలా విచారకరమైన. అదేం ప్రకటన? అమ్మకానికో అమ్మ కావాలట. ఆ అవకాశం మరుసటి రోజే తనను వెతుక్కుంటూ వస్తుందని తెలియని ముక్తాంబ దైవ ప్రార్థన చేసుకుని ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు మధ్యాహ్నం భోజనం చేసి నిద్రకు ఉపక్రమిస్తూ ఉండగా వృద్ధాశ్రమ నిర్వాహకురాలు మాణిక్యాంబగారు మిమ్మల్ని రమ్మన్నారని ఆయమ్మ కబురు తెచ్చింది. మళ్ళీ పెంపుడు కూతురు అల్లుడు ఏదైనా గొడవ తీసుకొచ్చారా అని అనుకుంటూ ముక్తాంబ ఆఫీస్ గదిలోకి వచ్చింది. మాణిక్యాంబగారు నమస్కరించింది. ఆమె ప్రతి నమస్కారం చేసి ముక్తాంబను కూర్చోమని కుర్చీ చూపించారు. ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ముక్తాంబ ఆ గదిలో ఇంకా ఎవరున్నారా అని పరిశీలించింది. అమ్మా బాగున్నారా? నేను రాజారాంని, తనని గుర్తు చేశాడు ఎస్ఐ. బాగున్నాను బాబు, మీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉంది బాబు, మీ దయవలన అమ్మగారి కరుణ వలన అని అంది ముక్తాంబ. నాదేముందమ్మా, మీ నెలవారీ ఖర్చులకు ప్రతీ నెల మీ పింఛన్ల నుంచి మీరే ఆశ్రమానికి కట్టుకుంటున్నారు, మీ మందులు మీరే కొనుక్కుంటున్నారు, మీరిక్కడ సంతోషంగా ఉంటున్నారా లేదా అన్న పర్యవేక్షణ మాది. ఇకపోతే మిమ్మల్ని వాళ్ళ కోరిక మీద ఒక మాట అడుగుదామని పిలిపించాను అని నవ్వుతూ సుమారు 30 సంవత్సరాలలోపు యువజంటను చూపిస్తూ వారు ముక్తాంబకు నమస్కారం చేశారు.
ముక్తాంబ ప్రతి నమస్కారం చేసింది. సబ్ ఇన్స్పెక్టర్ ఇలా అన్నాడు. ఈ దంపతులు 3 రోజుల క్రితం ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు మేడం, అమ్మకానికో అమ్మ కావాలి అని. ఆ రోజు నుంచి వీరికి సుమారుగా నిన్నటి వరకు 18 మంది తమ అమ్మను అమ్ముతామని ఫోన్ చేశారట. కొందరు లక్షలు డిమాండ్ చేస్తే కొందరు నెలకి 20,000కు తక్కువ కాకుండా డబ్బు తమ అకౌంట్లో జమ చేయాలి అని అన్నారట. చుట్టాలు బంధువులు ఆమెను చూడటానికి వస్తే అనుమతించాలట. అవసరమైతే 2-3 రోజులు ఉంచుకోవాలట. ఈ లావాదేవీలు అన్నీ భరించలేక ఏ బాదరబందీ లేని ఒక అమ్మ దొరికితే చాలని ఉదయం మన స్టేషన్కి వచ్చారు. అప్పుడు నాకు మీరు గుర్తొచ్చారు. మీ అమ్మాయి అల్లుడు మీ జోలికి రారు. ఒకవేళ వస్తే వెంటనే అరెస్టు చేయమని వారెంట్ ఉంది. మీకంటూ ఎవరూ లేరు. వారికి పెద్ద దిక్కు అవసరం. వారికి కులమతాలతో పనే లేదు. మీరు చదువుకున్నవారు, మిమ్మల్ని బాగా చూసుకుంటారు. మీ ఆలనా పాలన కోసం ఒక ఆయమ్మను కూడా వారే పెడతారు. పెద్ద దిక్కుగా మీరు వారి ఇంట్లో ఉంటే చాలు. మీరు అన్ని వివరాలు ఆ దంపతులతో మాట్లాడండి. మీకు ఇష్టమైతే లాయర్ ద్వారా అగ్రిమెంట్ అటు మేడం, ఇటు మా సమక్షంలో రాసుకుందాం. మీరక్కడ అడ్జస్ట్ కాలేకపోయినా ఏమాత్రం ఇబ్బంది పడినా వెంటనే ఈ ఆశ్రమానికి వచ్చేయవచ్చు. ముక్తాంబ మరేమీ ఆలోచించలేదు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి నేను కొత్త ప్రదేశాలు అనేవి చూడలేదు. కొత్త వాతావరణం అన్నా కొత్త మనుషులన్నా నాకు చాలా ఇష్టం. వారి నుంచి మనం తెలుసుకునే విషయాలు అనేకం ఉంటాయి. నా సహచర్యం వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అంటే అంతకంటే అదృష్టం నాకు లేదు. పేకాట ఆడేటప్పుడు మనకు అవసరం లేని ముక్కను తీసి పడేస్తాం. దాంతో మన పక్కవాడికి షో కావచ్చు. ఈ లోకంలో మనకు కావలసిన దాని గురించి తాపత్రయపడటం అక్కర్లేనిది, నిరభ్యంతరంగా వదిలేయటం మానవ నైజం. అన్ని విషయాలు మీరు చూస్తారు కాబట్టి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. అందరూ తీవ్రంగా చర్చించుకుని ఒక ఒప్పందానికి వచ్చాక లాయర్ గారి సమక్షంలో అగ్రిమెంట్ మీద ఆ యువ దంపతులు ముక్తాంబ గారు సంతకాలు పెట్టేశారు. దానికి సాక్షిగా ఎస్ఐ సంతకం పెట్టారు. అమ్మా అని అంటూ వచ్చిన అతను పక్కనే ఆంటీ అని అంటూ ఆ అమ్మాయి కూడా వచ్చి ముక్తాంబ పాదాలకు నమస్కరించారు. మీతో కొత్త జీవితం, మనందరికీ ఆనందంగా ఉండాలని కోరుకుందాం బాబు అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది ముక్తాంబ.
ఆ తర్వాత ఆమె సామాన్లు వారిద్దరే స్వయంగా సర్ది తీసుకొని వచ్చి కారులో పెట్టారు. తన గదిలో తనకున్న ఒక్కగానొక్క తోడు ఇలా హఠాత్తుగా వెళ్ళిపోవడంతో తాయారమ్మ ముందు నిర్ఘాంతపోయి తరువాత శూన్యమైన మనసుతో ముక్తాంబకు వీడ్కోలు చెప్పి కంటతడి పెట్టుకుంది. ఆ తర్వాత ఎప్పుడైనా నన్ను తలుచుకొని రా వదినా, నేను ఎలాగూ రాలేను కదా, నువ్వు అప్పుడప్పుడు వస్తూ ఉండు. ఆప్యాయంగా ఆమె కళ్ళు తుడిచి మనసారా కౌగిలించుకుని వాళ్ళతో బయలుదేరింది ముక్తాంబ. వాళ్ళింటికి వచ్చి 15 రోజులు దాటింది. అందమైన విశాలమైన డూప్లెక్స్ హౌస్ అది. గ్రౌండ్ ఫ్లోర్లో దేవుడి గది, పక్కన ఆమెకు గది ఏర్పాటు చేశారు ఆ దంపతులు. వాళ్ళు పైనే ఉంటారు. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులే. ఉదయం లేస్తూనే అతను జాకింగ్కి వెళతాడు. ఆమె లేచి పూజ చేస్తుంది. వచ్చాక అతను స్నానం చేసి పేపర్ చదువుతాడు. ఆమెకు టిఫిన్ తయారు చేయటంలో వంటలలోనూ సహాయం చేస్తాడు. నేను చేస్తానులే బాబు అని ముక్తాంబ అంటే, ప్రతి పండుగ రోజున మీదే ఆ అవకాశమమ్మా అనేశారు ఇద్దరు. ఆమె కోసం ఒక ప్రత్యేకమైన ఆయాని పెట్టారు. ఆమె ఉదయమే వచ్చి ముక్తాంబ గది పక్కబట్టలు మార్చి గదంతా అద్దంలా శుభ్రం చేసి ఆమెకు తోడుగా సాయంత్రం వరకు ఉంటుంది. ఆ దంపతులు ఆఫీస్ నుంచి వచ్చాక మాత్రమే ఆమె వెళుతుంది. ఒకవేళ లేట్ అయితే అతను కారులో తీసుకుని వెళ్ళి ఆమె ఇంటి దగ్గర దింపేవాడు. ఆఫీస్కి వెళ్ళిపోయాక ఇంకో పనమ్మాయి వచ్చి అంట్లు తోమేసి మిగతా ఇల్లంతా శుభ్రపరిచి వెళ్ళిపోతుంది. ఇదంతా ఆయమ్మ పర్యవేక్షణలో జరుగుతుంది. సాయంత్రం ఆ దంపతులు వచ్చాక ఒకరోజు గుడికి, ఒకరోజు పార్కుకి, సినిమాకి, ఒకరోజు రవీంద్ర భారతిలో సంగీత సాహిత్య కార్యక్రమానికి తీసుకుని వెళతారు. ఎవరికి ఆ కార్యక్రమం నచ్చకపోయినా ఇంటికి వచ్చేస్తారు. ఒకవేళ వాళ్ళు రావటం లేట్ అయితే ఆ రోజు మాత్రమే భక్తి కార్యక్రమాలు చూస్తుంది ముక్తాంబ. టీవీ సీరియల్స్ చూడొచ్చు కదా అమ్మా, ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చినతను అడిగాడు. వద్దు నాన్న, అవి చూస్తే కలిసి ఉందాం అని అనుకుని అగ్రిమెంట్ పత్రాలు కూడా రాసుకున్న మనం ఖచ్చితంగా విడిపోతాం. ముక్తాంబ మాటలకు అతని కళ్ళు ఎందుకో చెమర్చాయి. బాబూ, నిన్ను బాధ పెట్టానా నాన్నా అని అంది ఆమె ఆతృతతో అతని దగ్గరికొచ్చి. లేదమ్మా లేదు అని అంటూ ఆమె రెండు జబ్బలు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టి అతను నేల మీద కూర్చుంటూ, అమ్మా ఒక్క 10 నిమిషాలు మీ ఒళ్ళో పడుకోవచ్చా అని అడిగాడు. రా బాబు, ఎంత మాటరా, ఇటు రానాన్నా. ముక్తాంబకు మాతృహృదయంలో నిగూఢమైన ప్రేమ ఒక్కసారిగా పొంగుకొచ్చింది. అతను ఆమె ఒడిలో తలపెట్టుకుని కళ్ళు మూసుకున్నాడు.
బట్టలు మార్చుకొని వచ్చిన ఆమె అతని పక్కన కూర్చొని తల నిమురుతూ ఇలా అంది. పాపం, ఆఫీస్ రాజకీయాలతో ఈ మధ్య చాలా బాధపడుతున్నారంటీ. కష్టపడి పనిచేస్తున్నా కూడా తోటివారు ఓర్వలేకపోతున్నారు. కొందరైతే నువ్వొక్కడవే పనిచేసే పోటిగాడివా అని కొందరు ముఖం మీదే అంటున్నారు. నేనైతే అక్కడే సమాధానం చెప్పేస్తాను, అస్సలు ఊరుకోను. కానీ ఈయన చిన్న బాధను కూడా తట్టుకోలేరు పాపం అని అంది. పోనీలే అమ్మా, ఏ కర్రకు నిప్పు ఉంటే ఆ కర్రే కాలుతుంది. మనం నిర్వర్తించే ధర్మంలో లోపం ఉండకూడదు అని అంది అతని వీపు నిమురుతూ. 10 నిమిషాలన్న అతను అరగంట అలాగే ఉండిపోయాడు. ఇక ముక్తాంబ కాళ్ళు తిమ్మిర్లు ఎక్కుతున్నాయని ఆమె అతన్ని మెల్లగా లేపింది. అతను మెల్లగా కళ్ళు తెరిచి, అమ్మఒడిలో ఉండే ఈ హాయిని దూరం చేసుకునేవాళ్ళు చాలా దౌర్భాగ్యులమ్మా అని నెమ్మదిగా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు ఆమె చెయ్యిని పట్టుకొని. ప్రతిరోజు ఉదయం సరిగ్గా 5 గంటలకు ప్రశాంతమైన వాతావరణంలో అల్లాహు అక్బర్ అని వినిపించే మసీదులో నమాజు ముక్తాంబకు చాలా ఇష్టం. అలాగే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు చర్చిలో నుంచి వినిపించే మధురమైన గీతాలు, ఫాదర్ సందేశం కూడా ఆమెకిష్టం. ఒకరోజు ఇలా అడిగింది అతన్ని, నాన్నా, రూపాలు ఎన్నైనా భగవంతుడు ఒక్కడే కదా, ఒకసారి మసీదుకు చర్చిని కళ్ళారా చూడాలని ఉందయ్యా అని అడగగానే ఆ ఆదివారమే ఆ దంపతులు చర్చిలో ప్రార్థనా కార్యక్రమానికి ఆమెను తీసుకుని వెళ్ళారు. ప్రశాంత వాతావరణంలో సాగిన ఆ కార్యక్రమాన్ని చూసి చివరిగా దక్షిణ కూడా వేసి యేసు ప్రభువుకు నమస్కరించింది ముక్తాంబ. అమ్మా, మసీదులో స్త్రీలకు ప్రవేశం ఉండదమ్మా, ఆ కోరిక తీర్చలేనందుకు మన్నించు అని అన్నాడు. అతను దానికి బదులు చార్మినార్ దగ్గర ఉన్న మహాలక్ష్మి గుడికి తీసుకుని వెళ్ళి చూపించాడు. జీవితంలో మరెక్కడికి తిరగనేమో అనుకున్న తన గొంగళి పురుగు జీవితానికి సీతాకోక చిలుక లాంటి జీవితమిచ్చిన ఆ దంపతులను సర్వదా కాపాడు తల్లి అని లోకమాతను మనస్ఫూర్తిగా ప్రార్థించింది ముక్తాంబ. మార్చి నెలలో ఉగాది రోజు ఉగాది పచ్చడితో పాటు గారెలు వడలు చేసింది ముక్తాంబ. ఏప్రిల్ నెలలో అన్నవరం సత్యదేవుడి కళ్యాణానికి వెళ్ళారు. మే నెలలో హనుమత్ జయంతి నాడు అప్పాలు చేసింది. జూన్ నెలలో రంజాన్ పండుగ రోజు న్యూస్ పేపర్లో చూసి మరీ ముస్లిం వంటకాలు చేసింది. శ్రావణ మాసంలో ఆమె చేత మంగళగౌరి వ్రతాన్ని పట్టించి 5 ముత్తైదువులకు 4 వారాల పాటు శనగలు వాయనంగా ఇప్పించింది. ఆగస్టు 14న సాయంత్రం షాపింగ్కి వెళ్ళి తమ ముగ్గురికి కొత్త బట్టలు కొన్నాడతను. వాటితో పాటే జాతీయ పతాకం, డెకరేషన్ చేయటానికి కలర్ పేపర్స్, బుడగలు అన్నీ కొన్నాడు. ఆ రాత్రి ఇంటికొచ్చాక టిఫిన్ చేసి తమ గదిలోకి వెళ్ళబోతున్న వారిద్దరినీ పిలిచింది.
నాన్నా, మిమ్మల్ని ఒక్క మాట అడగొచ్చా? అడగండమ్మా అని అన్నాడతను. ఆమె రెండు కుర్చీలు తెచ్చివేసింది. వాటిలో ఆ ఇద్దరూ కూర్చున్నారు. మనింటికి ఎవరూ రారా? అదే నీ తరపు కానీ అమ్మాయి తరపున కానీ బంధువులు అని అడిగింది ముక్తాంబ. అతను భార్య ముఖం వైపు చూశాడు. ఆమె సొట్టలున్న బొగ్గలు నొక్కుకు పడేలా మనోహరంగా నవ్వింది. రారండి, మాకెవ్వరూ లేరు, మేము అనాథలం. ఆ ఒక్క మాటకే ముక్తాంబ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాబూ నిజమా అని అతని చెంప ఆప్యాయంగా నిమిరింది. అవును అని అన్నాడతను. అవునమ్మా, మా కాలనీలో పెళ్లి కాకుండానే పుట్టిన ఈ అక్రమ సంతానం మాకొద్దు అని పుట్టినరోజే నిర్దాక్షిణ్యంగా అనాథ ఆశ్రమంలో వదిలివేయబడ్డ ఆడపిల్ల తను. అదే ఆశ్రమంలో అంతకు 2 ఏళ్ల ముందు ప్రేమించాను అని చెప్పి అనుభవించి గర్భవతిని పెళ్లి చేసుకోమంటే తన నలుగురు స్నేహితుల చేత రేప్ చేయించి నీ దిక్కున్న చోట చెప్పుకో, ఎవరూ కాపాడకపోతే ఆ అల్లాకు మొరపెట్టుకో అని అమ్మను మోసం చేశాడని, ఆ తర్వాత అనాథ ఆశ్రమంలో చేరాక పురుడు వచ్చి వాతం కమ్మి మరణిస్తూ నా బిడ్డకు మీరే దిక్కు అని పైలోకాలకు వెళ్ళిపోయిన తల్లికి పుట్టిన అనాథను నేను. అక్కడ ఎంతోమంది పిల్లలు ఉన్నా తనతో నాకు బాగా స్నేహం కుదిరింది. స్కూల్లో చేరాక పోటీపడి చదివాము. 10వ తరగతిలో ప్రతిభా అవార్డులు వచ్చి మాకు బహుమతి ప్రదానం చేయటానికి వచ్చిన ఒక ఆయన ఎంతవరకు చదువుకుంటే అంతవరకు చదువుకోండి, దాని ఖర్చు మొత్తం నేనే భరిస్తాను అని అన్నాడు. ఆయన మాటలు నిలబెట్టుకుంటూ మేమిద్దరం ఐఐటిలో సీటు సాధించాం. చదువు పూర్తి అవ్వకుండానే మాకు క్యాంపస్ సెలక్షన్ వచ్చింది. తాను చేసిన దాతృత్వానికి తగిన ఫలితం లభించిందని ఎంతో సంతోషపడిన ఆ మహానుభావుడు అన్ని విధాలా ఒకరికొకరు పరిపూర్ణంగా అర్థం చేసుకున్న మీరు వివాహం ఎందుకు చేసుకోకూడదు అని ప్రశ్నించారు. ఆయన సమక్షంలోనే మేము పెరిగిన అనాథ ఆశ్రమంలోనే మా పెళ్లి జరిగింది. మా దురదృష్టం, పెళ్ళైన నెలలోనే ఆయన క్యాన్సర్తో కన్నుమూశారు. 5 ఏళ్లుగా సంపాదిస్తున్నా మాకు లేనిది మాత్రం అమ్మ ప్రేమ ఒక్కటే. అందుకే ఆ ప్రకటన ఇచ్చాము, మిమ్మల్ని అమ్మగా పొందాము. ఈ కథంతా ఆ రోజే చెబుదాం అని అనుకున్నాం. కానీ మీరు వెంటనే మరేమీ ఆలోచన లేకుండా మాతో రావటానికి ఇష్టపడటంతో ఆ మాటే మర్చిపోయాం. ఇదమ్మా మా కథ.
మీరెక్కడికి వచ్చాక మేము జీవితంలో పొందలేము అని అనుకున్న తల్లి ప్రేమను 6 నెలలుగా పొందుతున్నాము అనే సంతృప్తితో ఎంతో ఆనందంగా ఉన్నామమ్మా అని అన్నాడతను ముక్తాంబ చేతులు పట్టుకుని. ముక్తాంబలో తల్లి మనస్సు పులకించిపోయింది. నోట మాటరాక ఆమె హృదయం మోగబోయింది. బాబూ, అమ్మా, ఇది ఏ జన్మబంధంరా అని మాత్రం అనగలిగింది. ఆ రోజు రాత్రి ఆమె హాయిగా నిద్రపోయింది. 5 గంటలకే నిద్రలేచి స్నానం చేసి గదిలో నుంచి బయటకొచ్చిన ముక్తాంబ ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇల్లంతా రంగురంగుల పేపర్ కటింగ్తో అలంకరించబడి ఉంది. అందమైన రంగవల్లులతో ఆవరణ అంతా కళకళలాడిపోతుంది. ఆయమ్మ కూడా రావటంతో ముక్తాంబ కిచెన్ పనిలో పడింది. సరిగ్గా 10 నిమిషాలు తక్కువ 7 గంటలకి అమ్మా రండి, ఆయా నువ్వు కూడా రా అని ముక్తాంబ భుజాలు పట్టి వీధిలోకి తీసుకొచ్చాడు. అప్పటికే ఆయా చేతిలో పువ్వుల పళ్ళెంతో వాకిలిలో సిద్ధంగా ఉంది. మెట్ల పక్కన ఉన్న జాగాలో మీరు చేసే పతాక ఆవిష్కరణకు నేను సిద్ధం అని అన్నట్లు ఒక ఇనుప కమ్మిక పైన ముడుచుకున్న జాతీయ పతాకం కనిపించింది. సరిగ్గా 7 గంటలకు ముక్తాంబ చేత పతాకావిష్కరణ చేయించాడు అతను. సర్వీస్లో ఉండగా కూడా పొందని అదృష్టం. జాతీయ గీతం ఆలపించి సెల్యూట్ చేశారందరూ అక్కడ కుర్చీలో ఉన్న జాతీయ నాయకులు. పటాల ముందు పూలు చల్లారు. ఆమె అందించిన కలాకండ్ వారిద్దరికీ నోటికి అందిస్తూ మంచి శుభవార్తను తొందరలోనే చెప్పాలి నాన్న అని అంది ముక్తాంబ నవ్వుతూ. ఎప్పుడో ఎందుకమ్మా, ఇప్పుడే వినండి. మీరు వచ్చిన వేళ విశేషం. మీ కోడలికి ఇప్పుడు 3వ నెలమ్మా నవ్వుతూ ఆమె బొగ్గలు చిదిమిన ముక్తాంబతో పాటు ఎక్కడెక్కడో పుట్టి ఒకరి కోసం ఒకరు బతుకుతున్న వారిని చూసి జాతీయ పతాకం నవ్వుతూ ఎగరసాగింది. కథ పేరు అమ్మకానికో అమ్మ కావాలి. రచించిన వారు కోటపల్లి ఉదయబాబు గారు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయటం మర్చిపోవద్దు. రేపు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you for watching.